చంద్రబాబు నాయుడు గారు ఉందాతనం అనే మాటలు మాట్లాడుతున్నాడు కానీ ఆయన జీవితంలో చేసిన పాపాలన్నీ పండినాయి మీరు మీ వయసు మీద పడింది కాబట్టి మీరు ఉందాతనం ఎన్ని మాట్లాడినా మీరు మేకతోలు కప్పుకున్న గుంటనక్క చంద్రబాబు నాయుడు గారు అధికారం పోయింది అన్న దుగ్గతో ఇంకో రెండు మూడేళ్ళు ఆగలేక తన కొడుకుని ప్రయోజకుని చేయలేక ఆడేమో పప్పు గుర్తి అయిపోయాడు ఆ అనేవాడు ఆడి మీటర్ లేదు మోటార్ లేదు మ్యాటర్ లేదు ఏమీ లేదు కాబట్టి ఎన్ని జాకీలు క్రేన్లు రాడ్లు పెట్టి హైదరాబాద్ నుంచి వార్తలు రాయించి మా కుల పెద్దలందరినీ సమావేశపరిచి నా కొడుకును ముఖ్యమంత్రి చేయండి నన్ను ప్రధానమంత్రి చేయండి నా కొడుకును ముఖ్యమంత్రి చేయండి నన్ను ప్రధానమంత్రి చేయండి నేను ఎన్నికలకు ముందు చేసిందంతా చూశాం కదా ఇప్పుడు కూడా అదే తన కొడుకుని ప్రజలు ఆమోదించలేదు ఒక శాసనసభ్యుడి స్థానానికి కూడా ఓడించి చేదరించారు అతని వల్ల ఏం తేలట్లా ఒక హార్డ్ హార్డ్కోర్ వైసీపీ నాయకులు కూడా ఇలా మాట్లాడలేదండి నిజంగా కమ్మకులస్తుల్ని ఎవరెవరైతే శత్రువులుగా చూసే సామాజిక వర్గాలు ఉన్నాయో ఆ సామాజిక వర్గాల్లో వ్యక్తులకు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎంత దారుణంగా మాట్లాడడానికి మనసు ఒప్పలేదు లోకేష్ గారిని ఎంత పర్సనల్గా టార్గెట్ చేయడానికి నిజంగా లోకేష్ గారి మీద అప్పుడు జరిగిన ట్రోలింగ్ ఆ పదాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఇతను సృష్టించిన పని ఏమైనా శత్రువా పోనీ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఎప్పుడైనా ఇతను ఏమైనా అన్నారా ఇతను ఏమైనా కొట్టారా లేకపోతే ఏమైనా కేసుల్లో పెట్టారా లేకపోతే ఏమైనా దాడి చేయించారా ఏమీ లేదు కేవలం కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అయిపోతుంది ఏ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలు అన్నారు ఇప్పుడే మనం ఈ పడవల ఆ పడవలు దూకేయాలి మరి దూకేయి నిన్న ఎవడొద్దన్నాడు దూకేసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో నేను పడాలంటే ఇగో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎందుకంటే మరి ఆయన దగ్గర పెట్టుకున్నాడు కదా ఏదో చదువుకున్న కూడానో లేకపోతే తెలివైన కూడానో ఏదో కారణాలతో దగ్గర పెట్టుకున్నాడు కదా అవన్నీ చూసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి రహస్యాలన్నీ చెప్పెత్తే లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని కించపరుస్తూ మాట్లాడేస్తే నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు తెచ్చుకోవచ్చు ఆయన దగ్గర అవకాశాలు పొందొచ్చనే ఒక నీచమైన ఆలోచన అంతే ఇది ఇప్పుడు ఎందుకంత ఎందుకండి ఇప్పుడు ఇతను గెలి ఎప్పుడైతే కూటమిగా ప్రభుత్వం వచ్చిందో హైదరాబాద్ పోయాడు హైదరాబాద్లో దాక్కున్నాడు ఆల్మోస్ట్ ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న కార్యకర్తలని క్యాడర్ను వదిలేసి హైదరాబాద్ పోతాడా ఎందుకు అంత పర్సనల్గా టార్గెట్ చేయాల్సిన అవసరం ఎందుకు అరే ఆ రామచంద్ర రామచంద్రారెడ్డి గారు ఎంత ఆయన మాట్లాడలేదు ఆ శ్రీకాంత్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడలేదు ఆ కేదిరెడ్డి వెంకటరామరెడ్డి ఎంత ఘోరంగా మాట్లాడలేదు అవినాష్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడదు నీకేంటి పని నీకేంటి నోటుదోల నీ నోటు దోలే నేను నికరా తీసుకొచ్చింది వేళ ఎవడన్నా ఎందుకు జాలు పడతాడండి ఓ తెలుగుదేశం కార్యకర్తగా మాకే నిన్న కాక మొన్న పార్టీలో జాయిన్ అయిన మాకే బాధ అనిపించిందండి వాళ్ళం నేను వంశీ మాటలో అదేంటండి ఎంత దారుణంగా ఇప్పుడు మేమేమి చంద్రబాబు నాయుడు గారి కులస్థలం కాదు ఆయన కూడా ఆయన నాయకత్వం మీద నమ్మకం ఆయన ఏదో రాష్ట్రాన్ని బాగు చేస్తాడు ఇంతకుముందు బాగు చేశాడు అలా బాగు చేస్తాడని నమ్మకంతో మాలాంటి వాళ్ళమే ఏ పదవి లేకపోయినా ఏమి లేకపోయినా మాలాంటి ఎంతో మంది కార్యకర్తలు ఆ పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే అదే సామాజిక వర్గంలో ఉండి ఆ సామాజిక వర్గంలో మరి ఆ వారతో మరొకర్హతో అదే పార్టీలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకొని ఇదా చేయాల్సిన పని అంటే ఇతను నరస్ చేస్తుంటే కొద్దిమంది మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నారా ఇటువంటి కొడుకుని దద్దమ్మని చవట చల్లాసని ట్విట్టర్లో నాలుగు లైన్లు పెట్టేవాడిని పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేక సహనం కోల్పోయి వయసు అయిపోతుంది డెబ్బై డెబ్బై రెండు డెబ్బై నాలుగేళ్ళు వచ్చినాయి ఇంకో నాలుగేళ్లకు ఐదు చచ్చిపోతాం నేను చచ్చిపోయే లోపల నా కొడుకుని ముఖ్యమంత్రి చేయలేకపోతే ఆడు అసలు ఇప్పుడు ఎమ్మెల్యేనే కాలేపోయాడు అని ఈ చావు ఎంత ఘోరమైన మాటలు ఒకసారి చూడండి నిజానికి ఇన్ని ఘోరమైన మాటలు మాట్లాడి తను అరెస్ట్ చేయలేదడు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు వన్సా అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రానికి ఏం కావాలి అభివృద్ధికి ఎలా వెళ్ళాలి పెట్టుబడులు ఎలా తేవాలి ఏ ఇండస్ట్రీలు ఎలా పెట్టాలి ఇవి ఆలోచించారో తప్పండి నిజంగా వాళ్ళ కక్షపూరితంగా వెళ్ళాలనుకుంటే మొట్టమొదటి అరెస్ట్ చేయించాల్సింది ఎత్తున ఈ తొమ్మిది నెలల సమయం కాదండి వాళ్ళు వాళ్ళు ఎలాగా అధికారం చేపట్టి ప్రమాణ స్వీకారం వెంటనే మొట్టమొదటి జైలుకి పోవాల్సిన వ్యక్తి ఎత్తున్నాయి అయినా వాళ్ళు వదిలేశారు ఎన్నో జరుగుతాయి అలాంటివి ఎలాంటి జరిగింది ఇలాంటి ప్రతి ఒక్కరి మీద ఫోకస్ చేసుకుంటూ పోతే రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళగలుగుతాను పట్టించుకోలేదు ఇప్పుడు కానీ నేను ఎందుకు అరెస్ట్ అయ్యాడంటే దానికి కూడా కారణం ఇతనే అదేంటో కూడా చెప్తాను ముందు నిజ స్వరూపం చూడండి ఒకసారి భయంతో ఈ సామ్రాజ్యం కుప్పకూలిపోతుందేమో ఏమో అనే భయంతో ఆయన ఈ పనులన్నీ చేస్తా ఉన్నాడు ఖచ్చితంగా లోకేష్ అనేవాడు చంద్రబాబు నాయుడు గారు తదనంతరం పాలు పెరుగు తోటకూర అమ్ముకొని పతకాల్చినాడే వాడు దేనికి పని ప్రజలు ఆమోదించారు వాళ్ళకి ఇంకా ఆప్షన్ ఏముంది లోకేష్ విమర్శించాను చంద్రబాబు నాయుడు ఇంకేం చేయగలడు వాళ్ళు పట్టపట్నం వస్తాడా ముసలు పళ్ళు ఊడిపోతే ఇక్కడ సౌండ్ వస్తుందా ఏం చేస్తాడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు తోక ఇప్పుడు వాళ్ళు వంశీ ముసలాడావుడా ఆయన ముసలి ఆయన పళ్ళు ఊడిపోతాయట రేపు మాపు చచ్చిపోతాడేటా లోకేష్ గారు పాలు పెరుగు తోటకూర ఇలాంటి ఇది రాజకీయమా రాజకీయ ప్రత్యర్థులు చేసే విమర్శలు ఎలా ఉంటాయా ఇలాంటి మాటలు మాట్లాడే వ్యక్తింపులు చంద్రబాబు నాయుడు బెదిరింపులు చంద్రబాబు నాయుడు ఉంకరింపులు కాళ్ళు కొట్టుకోటాలు ఇవన్నీ ఎప్పుడో చూసేసాం ఈ వయసులో నేను ఇక దగ్గరికి వచ్చేసింది నాకు అవసరం దశ వచ్చేసింది ఈ లోపు నేను నా అప్పుడు ఏమీ చేయలేకపోతే వాడు పనికిరాని ఇప్పటికే శాసనసభ్యుడిగా కూడా గెలవలేదు రేపు భవిష్యత్తులో ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు నా వారసత్వం వాడు ఎట్లా అందిపుచ్చుకుంటాడు అనేటువంటి ఆ తాపత్రయంలో ఆయనకి ఇప్పుడు కొడుకుని ఏదో చేసేయాలి ఎక్కడో కూర్చోబెట్టేయాలి సింహాసనం మీద కూర్చోపెట్టడానికి అర్హత ఉండాలి కదా ప్రజలు ఒప్పుకోవాలి కదా ఇప్పుడు తన మిత్రుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు సొంత పార్టీ పెట్టి నూట యాభై ఒక్క సీట్లు గెలిచి ఇదే వంశీ వంశీ అంతకు జగన్ గారిని భారతరెడ్డిని విమర్శించాడు ఆ వీడియో దాన్ని దొరుకుతుందేమో దాని పోస్ట్ ముఖ్యమంత్రి అయ్యాడు నీ పరమ సన్నాసి మంగళగిరిలో ఎమ్మెల్యే గెలవలేకపోయాడు ఆ మాటలు మళ్ళీ నేను రిపీట్ చేయలేను కానీ లోకేష్ గారి గురించి ఎంత ఘోరంగా మాట్లాడు చూడండి ఎమ్మెల్యే కాలేపాడేట అలాగట ఇలాగట బూతులు కించపరిచే మాటలు వంశీ ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద మెజారిటీతో నెగ్గాడు అతిపెద్ద మెజార్టీ తొంభై ఒక్క వేల మెజార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్కి టోటల్ ఓట్లు కలిపి తొంభై ఒక్క పడతాయి కానీ ఇక్కడ నారా లోకేష్ గారు వైసీపీ అభ్యర్థి మీద తొంభై ఒక్క వేల మెజారిటీతో నెగ్గి ఈవేళ ఐటీ అలాగే విద్యాశాఖ మంత్రి ఆ మంత్రిత్వ శాఖల్ని విజయవంతంగా నిర్వహిస్తూ ఇక్కడి నుంచే కాదు ఇంటర్నేషనల్ నుంచి కూడా ఆయన పెట్టుబడులు తీసుకొస్తూ ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో చూడు అంటే అప్పటికి వీళ్ళ వీళ్ళ అహంకారం ఏంటంటే అండి వీళ్ళు ఎలాగైనా గెలవరేమో ఇప్పుడు ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ డబ్బులు ఉన్నారు ఆ డబ్బులు పంచేసిన దాన్ని మళ్ళీ మాకు ఓట్లు పడిపోతాయి మళ్ళీ మేమే నెక్కేస్తామనే ఆ ఆశ ఆ అత్యాశ దురాశ ఆ నీచత్వం అనమాట నీచానికి దిగజారటం సొంత ఇంటి వాసల్ లెక్కెట్టేవాళ్ళు అంటారండి సొంత ఇంటి వాసల్ లెక్కెట్టేవాళ్ళు ఇంకేదోగా ఉంటుందండి అలాంటి దారుణమైన సామెతలు అంటే తనకు ఉపయోగపడతాయి చాలా గట్టిగా మాట్లాడుతున్నాను ఇంకా అయితే ఉన్నవాడు ఉన్నప్పుడు ఉందాగానే ఉండాలండి అధికారం ఉంది కదా ఇప్పుడు ఎందుకు ఎగ్జాంపుల్ ఇతను కానీ కొడాలి నాని కానీ రోజా కానీ లేకపోతే మరొకరు మరొకరు అధికారంలో ఉన్నప్పుడు ఎలా రెచ్చిపోయేవారండి వాళ్ళు ఒక్కసారి అధికారం పోయింది అందరూ మళ్ళీ ఎలకలో కలుగులో దూరెత్తే చూసారా అలా దూరేశారు ఇలాంటి వాళ్ళ గురించి మేము మాట్లాడక్కర్లేదు ఎందుకంటే అలాంటి టైంలో అంత హీట్లో కూడా ముప్పై కేజీలు పెట్టినా హత్య ప్రయత్నాలు జరిగినా ఇక్కడే ఉండి మేము పోరాడేమండి ఇక్కడే ఉందండి పెట్టండి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు నోరు హద్దులో పెట్టుకుని మాట్లాడితే మంచిది నేను చాలా సీరియస్గా చెప్తా ఉన్నా ఇంత విలువలు దిగజారిపోయిన వ్యక్తి రాజకీయాల్లో శాసనసభ్యుడిగా కూడా బనికిరాడు ప్రతిపక్ష నేతగానే కాదు అతను వార్డు మెంబర్గా కూడా బనికిరాడు అతను నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఒక సంవత్సరం తర్వాత వాళ్ళందరికీ ఆయన ఎటు పోతాడో ఏ తిహార జైలుకి పోతాడో ఇంకే జైలుకు పోతాడో వీళ్ళే జైలుకు పోతారో అనేది కూడా చరిత్ర చదువుతుంది మీరు ఎట్లాగూ జైలు పాలయ్యారు మీరు ఎట్లాగూ ప్రతి శుక్రవారం జైలుకి వెళ్లాల్సిందే కనీసం మీ భార్య భారతి గారి జైలుకు వెళ్లకు సాక్షి భార్యల విషయాన్ని పబ్లిక్ లో మాట్లాడే వ్యక్తి ఇప్పుడు నారా చంద్రనాయుడు నాయుడు గారి భార్య భువనేశ్వర ఏదో అన్నారు అనేసాడు అయ్యేడు అనేసాడు అని చెప్పి సంకల్ గుద్దుకుని వైసీపీ వాళ్ళకి చెప్తున్నాను నేను ఇది జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారిని కూడా పబ్లిక్ లో బయట తీసుకొచ్చిన వ్యక్తి అంటే భార్యల విషయాల్ని ఇంట్లో ఉన్న పర్సనల్స్ ని బయట మాట్లాడే స్టైల్ ఎత్తుంది తిరగకుండా గౌరవంగా మీ భాగస్వామి పట్ల ఏ గౌరవం ఉన్నా కూడా హుందాగా మాట్లాడితే బాగుంటుంది లేకపోతే తర్వాత వేసే పరువు నష్టం దావాలకు కూడా మీరు తిరగాల్సి ఉంటుంది ముఖ్యమంత్రి అవడం సంగతి తర్వాత వెళ్ళి జైన్ బోన్లో కూర్చోవాల్సి ఉంటుంది ఎప్పటికైనా కూడా ఓ సంస్కారం నేర్చుకుని విజ్ఞత గల రాజకీయ నేతగా హుందాతనంతో మీరు నిజమైన ఆరోపణ చేయండి నిజమైన సవాల్ చేయండి స్వీకరిస్తాను నేను సవాల్ చేస్తాను స్వీకరించు దాని మీద ఎంక్వైరీ చేయండి దాంట్లో మీరు చెప్పింది వాస్తవం అయితే నేను ఇరవై నాలుగు రాజీనామా చేస్తాను నా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి మీరు ఏ టైప్ ఆఫ్ విచారణకు ఆదేశించినా కూడా బ్రహ్మలింగం చెరువు మీద మీరు మీకు అత్యంత ఇష్టమైనటువంటి సిబిఐని పెట్టచ్చు మీకు అర్థమైంది కదండి ఇప్పుడు అన్ని మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి ఏం మారిపోయిందని వెంటనే చంద్రబాబు నాయుడు గారిని తిట్టుకుంటూ మళ్ళీ జగన్ గారి దగ్గర చేరాడు చంద్రబాబు నాయుడు గారి గుండెలో చిల్లు ఉంది మీకు తెలుసా అమెరికాలో మేయక్ కెలుచు పెట్టుకుంటాడు వెళ్ళాడో లేదా కనుక్కోండి నేను చెప్పి నిజమో కాదో కనుక్కోండి ఆయన గుండెలో చిల్లు ఉందా లేదా ఆయన గుండెలో చిల్లు ఉందా లేకపోతే ఆయన జేబుకి చిల్లు చిల్లుందా లేకపోతే దేనికి ఎక్కడ ఏది ఉందో ఇతని పని ఏంటండి ఏంటండి రాజకీయం అతనేమి అలగా మనిషి కాదు కదా అతనేమి తాగుపడిపోయి తాగిపోతు కాదు కదా రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తే కదా ఎమ్మెల్యే చేసిన వ్యక్తి పోనీ ఓకే నీకు నచ్చలేదు తెలుగుదేశం నువ్వు వైసీపీలోకి వెళ్ళావు అధికారం కోసం వెళ్ళు అలా వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ ఇంత దారుణంగా దిగజారి మాట్లాడిన లేరు అందులో చంద్రబాబు నాయుడు గారి దయత్వం రాజకీయ భిక్ష పొందిన మీలాంటి వాళ్ళు కూడా మరి ఇంత ఘోరంగా మాట్లాడుతూ ఉంటే ఆ రోజు వాళ్ళు ఎంజాయ్ చేసి ఉండొచ్చు వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళు కూడా మిమ్మల్ని పూర్తిగా క్యారెక్టర్ ఉన్న మైకేల్ జాక్సన్ లాగా ఈ మధ్య ఇట పెట్టుకుని మైకిల్ ఇట ఇట అంటున్నాడు ఎందుకన్నాడు చేయబోయింది నాకు ఆయన గురించి అనేక విషయాలు తెలుసు ఇవన్నీ మాట్లాడితే బాధపడతాడు అలాగే బ్రెయిన్ పోయింది వాళ్ళకి చంద్రబాబు నాయుడు గ్యాంగ్కి బ్రెయిన్ పోయింది ఆయనకి మర్స్ వచ్చింది మర్చిపోతున్నాడు అబద్ధం చెప్పడం కాదు అందరూ ఏమనుకుంటారండి చంద్రబాబు నాయుడు గారు అబద్దాలు చదువుతున్నాడు ఎన్నో చెప్పేవాళ్ళు కాదు ఆయన మతి మరపు వచ్చింది అల్జీమర్స్ ఎప్పటి నుంచో ఉంది ఇది దానికోసం ఈ మధ్య చేపలు కూడా తింటాం మొదలు పెట్టాడు మళ్ళీ అది తింటే తగ్గిపోద్ది అని మానేసిన మాంసం ఆయన ఒళ్ళు స్మెల్ వస్తుంది కదా నాన్వెజ్ తింటే అందుకని చెప్పి మానేసాడు ఈ మధ్య అల్జీ మత్స ట్రీట్మెంట్ అని చేపలు తిన్నాడు ఇవన్నీ నిజం కదా ఇవన్నీ ఏ ఒకటి రెండు కాదండి ఎలాంటి మాటలు ఏమండీ ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది కోటమి గవర్నమెంట్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఇంత దిగ్గజారి మాట్లాడారండి ఇప్పటిదాకా అదే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి ఎరగొండపాలెంలో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి భీమవరంలో లోకేష్ గారి మీద దాడి తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడి గన్నవరం కార్యాలయం మీద దాడి ఎన్ని దాడులు చేశారు వైసీపీ నుంచి కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వైసీపీ కార్యాలయం మీదన్నా ఒక్క వైసీపీ నాయకుడి మీద ఎక్కడైనా దాడి జరిగిందా ఎవరైనా ఎక్కడైనా కొట్టారా ఎక్కడైనా దేన్న తగలబెట్టారా కోటం ప్రభుత్వం కక్ష సాధింపులు చేస్తుందని వాళ్ళు చెప్తున్నానండి తప్పు చేసిన కూడా పార్టీ వీలు వదిలేలా ఎన్నో వేరే వాళ్ళకి ఎవరో తెలియదుగా మొత్తాన్ని మీరైతే భువనేశ్వర్ గారికి క్షమాపణ చెప్తున్నారు నేను నిజంగా ఫీల్ అయితేనే చదువుతాను నన్ను బెదిరించి అయితే ఆవిడ చప్పించలేడు ఆడెవడో వనభోయినాల్లో బెదిరించాడని లేకపోతే సుపారీలు ఇస్తా ఉన్నా కౌన్కేస్తా కొట్టని ఈ వడతూ లేకపోతే ఈ తాటేక చప్పులు చాలా మందిని చూసాం రాజకీయ జీవితంలో వాళ్ళకి భయపడటం అవన్నీ జరగవు మేము చేతులు ముడిచి కూర్చోాలా వాళ్ళు ఏదన్నా సవాళ్ళంటే దాన్ని బస్తీమే సవాలే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఎప్పుడూ కూడా పక్కల మల్లె కవరీ చూతా ఉంటాడు అంటే నేను లేస్తే మగాని కాదు నేను అది పీవుతా ఇది పీవుతా అది ఇది కత్తిరిస్తా నేను అది చేసి చేసా అని చెప్పి మంగని శబ్దాలు చేస్తూ ఉంటాడు నేను ఏం చేసినా చెల్లుతుంది ఎదురొస్తే ఎవరైనా చంపేస్తానని విరవీకి ఆ అధికార దుర్మదరంధంతో బతికి ఆ తర్వాత అలిపిరిలో నక్సలైట్ల క్లీమైనప్పటికీ ఆ తర్వాత రాత్రిపూట నిద్రలేచి ఇంట్లో ఏదన్నా పళ్ళమో గ్లాసో స్పూనో నేల మీద పొరపాటును పడితే ఆ సౌండ్కి లేచి పెద్ద పెద్ద అరుకులు అమ్మో బామ్ అమ్మో బాంబని అరిచిన సంగతి అలిపిరిలో బాబుదాడు మీ అందరికీ తెలిసిందే అండి ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ తెలియపోవచ్చు చంద్రబాబు నాయుడు గారి కారు కింద ఆ ల్యాండ్ మైన్ పెడితే మావోయిస్టులు కారు ఇరవై అడుగులు పైకి లేచిపోయింది అప్పుడు కారులో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కింద బ్లాస్టింగు మంటలో ఆ మంటలతో కారు పైకి ఎగిసిపోయి మళ్ళీ అక్కడి నుంచి నేలగొడింది అప్పుడు కూడా డోర్ తీసుకుని మా ఆయన మొత్తం ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయింది ఆ రోజున ఆయన నడుచుకుంటూనే వెళ్ళిపోయాడు ఆయన ఏం పడిపోయినట్టు చచ్చిపోయినట్టు యాక్ చేయలేదు అప్పటికప్పుడు స్ట్రక్చర్లు వచ్చేసి లేకపోతే ఇంకొక అంబులెన్స్లో వచ్చి ఆయన తీసుకెళ్ళలేదు మామూలుగా లేచి చక్కగా ఆయన నడుచుకుంటూ వెళ్ళాడు అంత ధైర్యవంతుడు అరే నేను రాజకీయాల్లో ఉంటే నన్ను ఎంత దారుణం చంపేలా చూస్తున్నాడని రాజకీయాలు వదిలేసి పోలేదండి ఆయన అప్పటి నుంచి కూడా రాజకీయాల్లో కొనసాగుతున్నాడు ప్రజలకు ఏం చేయాలో ఆయన చేయాలనుకున్నది ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు ఒక్కడు కూడా వెనక్కి వెళ్ళా దాన్ని ఈయనకారం చేస్తున్నాడు గ్లాసు పడినా సరే బాంబు బాంబో నడిచేసి చూడని అంటే ఆయన్ని అంత చులకన అండి చులకన పరిచే ఆయన మొత్తానికి ఈ రాష్ట్ర ప్రజల్లో ఆయన మీద నమ్మకాన్ని చంపేద్దామని ప్రయత్నించాడు ఇతను కానీ కోటమి ప్రభుత్వాలు ఇన్ని నిన్ను కబుర్లు ఎప్పాడు కదా అబ్బాయి నేను చాలా మందిని చూసాను రాజకీయాలు చాలా ఇలాంటి వాళ్ళని ఉడతోపులు చాలా చూసాను అన్నారు కదా మరి వెళ్ళి ఆ ఎక్కడ మైహోంభూజలో ఎందుకు దూరేశారు మీరు ఏమండే వంశీ గారు ఇప్పుడు మీతో పాటు గెలిచిన వాళ్ళు మీతో పాటు ఓడిపోయిన వాళ్ళు చాలామంది వైసీపీ నాయకులు ఇక్కడే ఉన్నారు కదా వాళ్ళంతా కార్యకర్తలకు అండగానే ఉన్నారు కదా ఏమైనా కేసులు అయితే లేకపోతే వాళ్ళు చేసిన తప్పులకి ఏదైనా పనిష్మెంట్లు వస్తే సరే దాన్ని ఎదురు ఎదుర్కొంటూనే కార్యకర్తలకు అండగా ఉన్నారు కదా వాళ్ళంతా కానీ మీరు ఒకలే ఎందుకు మరి ఉడతలాగెళ్ళి మైహో భూజలు దూరరు ఇంత చిన్నదానికే భయపడే మీరు ప్రాణాపాయం నుంచి బయటపడిన నారా చంద్రబాబు నాయుడు గారి ధైర్యానికి మీరు వంకలు పెడుతూ మాట్లాడటం ఎంత నీచంగా ఉందండి నేను చెప్పలేనండి